జీవన్ ఒక అఘోరా వేషం వేసుకొని చాలా కోపంగా సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటాడు. ఈ దీపక్ విజయాంబికలు నాకు ఎప్పటికీ ఉపయోగపడరు. వాళ్ళు నన్ను వాడుకొని నన్ను కిడ్నాప్ చేయడానికి వాడుకుంటారు, కానీ వాళ్ళు నాకు ఏ విధంగా ఉపయోగపడరు. ఇప్పుడు నేను ఆ సూర్యప్రతాప్ని చంపితే కానీ నా పగ చల్లారదు. వాణ్ణి చంపాలంటే ఇదే ఇదే మంచి సమయం. కాబట్టి నేను ఈ వేషంలో ఉన్నాను కాబట్టి గుర్తుపట్టడు, కాబట్టి ఎలా అయినా వాణ్ణి చంపేయాలి అని సూర్యప్రతాప్ని చంపడానికి ఫిక్స్ అవుతాడు జీవన్. ఇది ఇలా ఉండగా రూప అలా ఇంకా నాట్యం చేస్తూ దారిలో నడుస్తూ వెళ్తూ ఉంటే ఈ దీపక్ విజయాంబికలు కావాలనే రూప వెళ్ళే దారిలో గాజు పెంకులు చల్లుతారు. పాపం గాజు పెంకు గుచ్చుకొని పడిపోబోతుంది రూప. కానీ వెంటనే నిలబడి నాకేమీ కాలేదు, నేను మందారం కోసం ఈ నాట్యం ఆపను అని చెప్పి అయినా పాపం గట్టిగా నిలబడుతుంది రూప. రాజు రూప కాలికి ఉన్న గాజు పెంకుని తీసేసి ఇంకా రూప అలా నాట్యం చేస్తూ వస్తుంటే మొత్తం ఇంకా అవన్నీ తీసేస్తూ ఉంటాడనమాట దారిలో ఉన్నవన్నీ రాజు. కరెక్ట్గా అలా అప్పుడే సూర్యప్రతాప్ దగ్గరికి ఇంకా అలా ఈ జీవన్ వచ్చి ఆ త్రిశూలంతో సూర్యప్రతాప్ని, ఇన్నాళ్ళకి నాకు దొరికావు, నువ్వు నా చేతిలో చచ్చావురా అని కరెక్ట్గా పొడవబోతుంటే జీవన్ చేతిలో ఉన్న త్రిశూలాన్ని ఒకరు ఆపుతారు. ఎవరా అని చూసేసరికి మందారం. మందారం స్పృహలోకి వస్తుంది. ఒక్కసారిగా మందారాన్ని చూసి సూర్యప్రతాప్, రూప, రాజు, విజయాంబిక, దీపక్ అందరూ షాక్ అయిపోతారు. అలా ఇంకా చూస్తూ ఉండిపోతారు మందారాన్ని. రేయ్, నీకెంత ధైర్యం ఉంటే మా అయ్యగారిని మా అయ్యగారిని చంపాలనుకుంటావా? చూడు, ఈ మందారం బ్రతికున్నంతకాలం మా అయ్యగారిపై ఈగ ఈగ కూడా వాలనివ్వండ్రా అని ఆ త్రిశూలం తీసుకొని ఇంకా వాణ్ణే గట్టిగా పొడి చేస్తుందనమాట జీవన్ని మందారం. ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటాడు జీవన్. రేయ్, నీకెంత ధైర్యం రా, ఈ వేషం వేసుకొని వచ్చి మా మా మావయ్యనే చంపాలనుకుంటావా? నిన్నిలా కాదురా. మందారం, నువ్వు నన్ను ఆ కప్ప చెప్పు, వీణ్ణి నేను ఎలా అయినా అంతమొందిస్తానని చెప్పి ఇంకా జీవన్ని పక్కకు తీసుకువెళ్ళిపోతాడనమాట దీపక్. ఇంకా జీవన్కి చాలా గట్టిగా పొట్టలో గుచ్చుకునేసరికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. రేయ్, ఎవర్రా నువ్వు అని అడుగుతుంది విజయాంబిక. మేడం, నేను మేడం జీవన్ని. ఈ మందారం ఇప్పుడు లేచి నాకు షాక్ ఇస్తుందని అస్సలు అనుకోలేదు, నన్ను వదిలేయండి అని అంటాడు జీవన్. జీవన్ నువ్వా? మాకు తెలియకుండా ప్లాన్ చేస్తే ఇలాగే ఉంటుంది జీవన్. దీపక్, ముందు జీవన్ హాస్పిటల్కి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చెయ్యి అని ఇంకా జీవన్ని హాస్పిటల్కి పంపించేస్తారనమాట అలా వెంటనే దీపక్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా మందారం స్పృహలోకి వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. మందారం వైపు సూర్యప్రతాప్ చూస్తూ, మందారం నువ్వు తిరిగి కోలుకున్నావు, మాకు చాలా సంతోషంగా ఉంది. స్వామీజీ, బావగారు, మీరు మీరు నిజంగా సర్వసిద్ధులు. ఎందుకంటే మీరు మాకు మందారాన్ని తిరిగి మళ్ళీ మా కోసం వచ్చేలా, తన స్పృహలోకి వచ్చేలా మీరు మాకు ఎంతో సహాయం చేశారు. మీ మేలుని నేను ఎప్పటికీ మర్చిపోలేను బావగారు అని అంటారు సూర్యప్రతాప్తో సూర్యప్రతాప్ స్వామీజీతో. చూడండి బావగారు, నేను చేసింది కొంతే, కానీ రూపారాజులు చేసిందే ఎంతో ఉంది. రూపారాజులు కలిసి మూలికలు తేకపోయినా, మూలికలు తెచ్చినా సరే, ఇవాళ రూపనాట్యం చేయకపోయినా ఇవాళ మందారం ఈ పరిస్థితుల్లో ఉండేది కాదు. మందారం ఇలా ఉందంటే దానికి కారణం రూప రాజునే. బావగారు, మీరు నాకిచ్చిన మాటని మీరు గుర్తు పెట్టుకున్నారనే నేను అనుకుంటున్నాను. మందారం ఇలా అవ్వడానికి కారణం ఎవరో తెలుసుకొని వాళ్ళని కఠినంగా శిక్షిస్తే అదే అదే నేను సంతోషపడతాను. హరహర మహాదేవ అని చెప్పి ఇంకా స్వామీజీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా మందారాన్ని ఇంటికి తీసుకువెళ్తారు సూర్యప్రతాప్ ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. మందారం అలా ఇంకా రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది. సూర్యప్రతాప్ మందారం వైపు చూస్తూ, మందారం రామ్మా, చూడమ్మా, నువ్వు ఎందుకు ఎందుకు ఈ పరిస్థితిలో ఉన్నావు? అసలు ఆ రోజు ఏం జరిగింది? మాకిది తెలియాలి, మేం తెలుసుకోవాలి. నేను బావగారికి మాటిచ్చాను, నిన్నీ పరిస్థితుల్లో ఎవడు తీసుకువచ్చాడో వాడికి ఖచ్చితంగా శిక్ష వేస్తానని నేను బావగారికి మాటిచ్చాను. చెప్పు మందారం, ఎవరు నిన్ని పరిస్థితుల్లోకి తీసుకువచ్చింది? మందారం సూర్యప్రతాప్తో, అయ్యగారు, మీకు నిజం చెప్పాలనే ఆ దేవుడు నన్ను బ్రతికించినట్టున్నాడు. చూడండి అయ్యగారు, మీరు అనుకుంటున్నట్టు రాజు అన్నయ్య రూప ఇద్దరు విడిపోయారని నాకు నిన్నే నేను స్పృహలోకి వచ్చాకే తెలిసింది. అది కూడా వాళ్ళు నా వల్లే విడిపోయారనే విషయం నాకు నిజంగా తెలీదు, ఇప్పుడు తెలుసుకున్నాను. అయ్యగారు, మీరు వారిని శిక్షించాలి. నన్ను ఎవరైతే చంపాలని ప్రయత్నించారో వాళ్ళని మీరు కఠినంగా శిక్షించాలి అయ్యగారు. కానీ నేను కోరుకునేది ఒకటే, రూప రాజు వీళ్ళిద్దరూ సంతోషంగా కలిసిమెలిసి ఉండాలి. వీళ్ళిద్దరినీ మీరు హ్యాపీగా చూసుకోవాలి. నేను కోరుకునేది అదే అదే అయ్యగారు. ముందు రాజు అన్నని ఇక్కడికి తీసుకురండి అని అంటారు మందారం అని అంటాడనమాట సూర్యప్రతాప్. అవునయ్యగారు, ఒకందుకు నాకింకా మేలు చేసింది రాజు రూపలే. వాళ్ళిద్దరూ విడిగా ఉంటే నేను చూసి తట్టుకోలేను, అందుకే చెప్తున్నాను అని అంటారు. సరే సరేమ్మా, నువ్వు చెప్పినట్టు నేను రాజుని ఇంటికి పిలిపిస్తాను అని అంటారు. అయ్యగారు నేను వెళ్ళి పిలుచుకొని వస్తాను అని ఇంకా అలా రూపతో సహా కారులో రాజు వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది మందారం. ఇది ఇలా ఉండగా రాజు అయితే అలా ఇంకా బంటిని స్కూల్కి రెడీ చేస్తూ ఉంటాడు. బంటి ఇంకా అలా రెడీ అవుతూ, నాన్న ఇవాళ ఒకసారి అమ్మని కలిసి వెళ్దామా అని అడుగుతారు. బంటి, నేను ఇంతకు ముందే చెప్పాను కదా నాన్న, ఎప్పుడు పడితే అప్పుడు అమ్మని కలవడానికి కుదరదు, సరేనా అని అంటారు. నాన్న నాకెందుకో ఇవాళ చాలా మంచి జరుగుతుంది అనిపిస్తుంది అని అంటాడు. అప్పుడే కార్ సౌండ్ వస్తుంది. ఇంకా కార్ సౌండ్ వచ్చేసరికి అందరూ ఇంకా ముత్యాలు అప్పలనాయుడు వీళ్ళందరూ అటువైపుగా చూస్తూ ఉంటారు. చూసేసరికి ఇంకా వెంటనే అలా రూప అండ్ మందారం ఇద్దరు నడుచుకుంటూ రాజు వాళ్ళ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా రూప అండ్ మందారాన్ని చూసి రాజు అండ్ ఫ్యామిలీ షాక్ అయిపోతారు. మందారం, అమ్మ మందారం రామ్మా లోపలికి రా అని ముత్యాలైతే మందారాన్ని హ్యాపీగా లోపలికి తీసుకువెళ్తుంది. ఇంకా బంటి మందారాన్ని చూస్తూ ఉంటాడు. నాన్న, తను ఈ ఫోటోలో ఉన్న ఆమె కదా తను అని అంటూ ఉంటాడు. అవునరా నాన్న, తనే మందారం, నాకు చెల్లెల్లాంటిది అని అంటారు. అవునా, హాయ్ అని పలకరిస్తాడు బంటి. అన్నా నీ కొడుకా బంటి, చూడ్డానికి చాలా బాగున్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది మందారం. మందారం, నువ్వు కోలుకున్నావంటే మా అందరికీ ఎంతో ఎంతో సంతోషంగా ఉందమ్మా, నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిన్ను చూస్తుంటే మాకు మళ్ళీ మా ప్రాణాలు లేచొచ్చినట్లు అనిపిస్తున్నాయి. చూడమ్మా మందారం, నువ్వు కొన్ని రోజులు మా ఇంట్లోనే ఉండాలి అని అంటుంది ముత్యాలు. అక్కర్లేదు పిన్ని అని అంటుంది మందారం. అక్కర్లేదా? అదేంటమ్మా ఈ ఇంట్లో నువ్వు ఉండవా అని అడుగుతారు. అది కాదు పిన్ని, అందరూ మనం అయ్యగారి ఇంట్లోనే ఉందామని చెప్తున్నాను అని అంటారు. ఏంటి అయ్యగారి ఇంట్లోనా? ఏం మాట్లాడుతున్నావు మందారం అని అంటాడు రాజు. అవునన్నా, నేను అయ్యగారితో మాట్లాడేశాను. సూర్యప్రతాప్ అయ్యగారు అందరూ కలిసి ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు. నా వల్లే నువ్వు వదిన రూప విడిపోయారు కాబట్టి మీరిద్దరూ నా వల్లే కలవాలి. నేను కోరుకునేది అదే. ఈ విషయాన్నే సూర్యప్రతాప్ గారికి కూడా చెప్పాను. ఆయన సరే అన్నారు. అన్నా రండి, ముందు బయలుదేరండి అని అంటారు. నాన్న అయితే మనం తాతయ్య దగ్గరికి వెళ్తున్నామా అని అడుగుతాడు బంటి. అవును నాన్న, కానీ అయ్యగారు అని అంటుంది ఇంకా ముత్యాలు. అబ్బా పిన్ని, ఎన్నిసార్లు చెప్పాలి, మీరింకా ఎలాంటి కంగారు పెట్టుకోవద్దు, రండి అని చెప్పి ఇంకా అలా రాజు వాళ్ళనైతే ఇంటికి తీసుకువెళ్తుంది మందారం. ఇంకా సూర్యప్రతాప్ అలా సైలెంట్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా దీపక్ విజయాంబిక, తమ్ముడు ఎంతైనా వాళ్ళ ఇంటికి రావడం మంచిది కాదు తమ్ముడు, అంటే మందారంకి వాళ్ళ ఇష్టం కాబట్టి తను అలా చెప్తుంది అని అంటుంది దీపక్ విజయాంబిక. అత్తయ్య, ఎందుకు అత్తయ్య అందరూ సంతోషంగా కలిసిపోవడం మీకు ఇష్టం లేదా అత్తయ్య? రాజు మారిపోయాడు, మందారం కూడా తిరిగి వచ్చి నిజాలు చెప్తుంది, అయినా మీరెందుకని ఎందుకని ఇంకా ఇలా ఉన్నారు? ఓ మీకు సంబంధించిన నిజాన్ని మందారం బయట పెట్టలేదనా అని మెల్లగా చెప్తుంది రూప. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. మమ్మీ ఇప్పుడు మనకొచ్చింది ఎందుకు మమ్మీ, సైలెంట్గా ఉందాం, మనం మందారం బ్రతికొచ్చేసింది కాబట్టి దాన్ని ఎలా బయటికి పంపించాలో ఆలోచిద్దాం, ఈ రూపరాజుల గురించి మనకెందుకు మమ్మీ అని అంటాడు దీపక్. నిజమే, ఎక్కువగా లాక్కూడదు అని మనసులో అనుకుంటుంది విజయాంబిక. ఆ అలాంటిదేమీ లేదమ్మా రూపా, అంటే తమ్ముడు ఇబ్బంది పడతాడేమోనని, తమ్ముడు సంతోషంగా ఉంటే మేము ఉన్నట్టే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది విజయాంబిక. ఇంకా అలా మందారం రూప ఇద్దరు ఇంకా అలా తీసుకొని వస్తూ ఉంటారు రాజుని. ఇంకా రాజు బంటి వీళ్ళందరినీ చూసి సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్క, చాలా రోజుల తర్వాత రాజు రూపలు కలిసి వస్తున్నారు, వాళ్ళకి నువ్వే దగ్గరుండి హారతి ఇవ్వక్క అని అడుగుతారు సూర్యప్రతాప్. ఆ అంటే తమ్ముడు అని అంటుంది. వద్దు వద్దయ్య గారు, మా అత్తయ్య హారతిస్తే మంచిది కాదేమోలేండి, నేనే ఇస్తాను అని మందారమే లోపలికి వెళ్ళి అలా ఇంకా వాళ్ళిద్దరి గురించి ఇంకా చక్కగా హారతి పళ్ళెం తీసుకొచ్చి రాజు రూపలు ఇద్దరిని ఇంకా అలా లోపలికి ఒకేసారి అడుగు పెట్టమని చెప్తుంది హ్యాపీగా తనైతే. ఇంకా అలా మందారం హారతిచ్చి లోపలికి వచ్చేసరికి రూపరాజు ఇద్దరు ఇంకా లోపలికి వస్తారు. వాళ్ళతో పాటే బంటిని కూడా చూస్తారనమాట. ఇంకా బంటి అయితే చూస్తూ ఉండిపోతాడు సూర్యప్రతాప్. నాన్న మీతో ఒక విషయం చెప్పాలి, బంటి రా అని ఇంకా బంటిని రమ్మని చెప్తారు. బంటి తనెవరో తెలుసా? మీ తాతయ్య. నాన్న మనం చిన్నప్పుడు నాకు బిడ్డ పుట్టి చనిపోయాడు అనుకున్నాం కదా, కానీ కాదు, నా కొడుకు చనిపోలేదు నాన్న, చనిపోయాడని మనం భ్రమపడ్డాం. నా బిడ్డ బ్రతికే ఉన్నాడు, తను ఎవరో కాదు, ఇదిగో ఈ బంటీనే అని చెప్తుంది రూపా. ఇంకా బంటి వైపు చూస్తూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు సూర్యప్రతాప్. తాతయ్య అని ఇంకా బంటి అలా దగ్గరికి వచ్చి హక్ చేసుకుంటాడనమాట సూర్యప్రతాప్ని. ఇంకా బంటిని చూడగానే సూర్యప్రతాప్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ఇంకా అలా బంటి వైపు చూస్తూ, తాతయ్య మీరు చాలా స్ట్రిక్ట్ అని అమ్మా నాన్న చెప్పారు. మీరు ఒప్పుకుంటేనే మనం ఈ ఇంటికి వస్తామని చెప్పారు. మీరు ఒప్పుకున్నారని తెలిసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఫీల్ అయ్యాను తాతయ్య. ఇంకా బంటి వైపు చూస్తూ రాజు అని పిలుస్తాడు. రాజు అలా ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తారు. రాజు, బంటిని చూస్తుంటేనే అర్థమవుతుంది నువ్వు బంటిని ఎంత బాగా పెంచావో. నువ్వు మంచివాడివే రాజు, కానీ ఒక్కొక్కసారి నువ్వు చేసే పనుల వల్ల అది నాకు కోపం తెప్పిస్తుంది. చూడు రాజు, ఇంకా మనందరం విడిపోకుండా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అక్కడి నుండి హ్యాపీగా వెళ్ళిపోతారనమాట సూర్యప్రతాప్. ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు రాజు రూప. బంటి రా అని చెప్పి ఇంకా బంటిని అలా లోపలికి తీసుకువెళ్తుంది రూప. ఇంకా మందారం రాజు రూపలు ఒకటేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూస్తూ దీపక్ విజయాంబిక మాత్రం చాలా జెలస్గా ఫీల్ అయ్యి వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. మందారం దీపక్ దగ్గరికి విజయాంబిక దగ్గరికి వెళ్తుంది. ఏంటి మీరు చాలా బాధపడుతున్నట్టున్నారు అని అంటుంది. అలాంటిదేమీ లేదు మందారం. మందారం, నువ్వు నాపై నీకు ఎంతో ప్రేమ ఉంది కదా, అందుకే అందుకే నువ్వు నిజాన్ని చెప్పలేదు. నాకు చాలా సంతోషంగా ఉంది మందారం, ఇప్పటి నుండి చెప్తున్నాను, నేను నిన్ను ఎప్పటికీ బాధ పెట్టను అని కావాలని చెప్తూ ఉంటాడనమాట. ఇంకా మందారంతో దీపక్, ఏవండి మీరు ఎంత మోసగాడో ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. మీరు నాకు అబద్ధాలు చెప్పకండి, వినడానికి చాలా బాగోలేదు. ఇప్పుడు చెప్తున్నాను, నన్ను చంపాలని చూసింది, నన్ను చంపాలని ప్రయత్నించింది మీరేనని నేను ఇంకా ఎందుకు తెలుసా చెప్పలేదు. ఎందుకంటే మీరు ఈ ఇంట్లోనే ఉండాలి, ఎప్పుడెప్పుడు ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతామా అనే టెన్షన్లోనే ఉండాలి. మీ గురించి నిజస్వరూపాన్ని అయ్యగారు మీరంతట మీరే నోటితో ఒప్పుకునేలా నేను చెయ్యాలి. అది అది నేను కోరుకునేది కాబట్టి చెప్తున్నాను. ఇంకా మీరు అనుక్షణం టెన్షన్తోనే ఉండేలా చేయకపోతే నా పేరు మందారం కాదు అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మందారం. ఇంకా అలా వెళ్ళిపోతున్న మందారం వైపు చూస్తూ చాలా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు అండ్ టెన్షన్ పడుతూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇదంతా ఇంకా బయట నుండి చూస్తూ ఉంటుంది రూప. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మందారం, నువ్వు నిజంగా ఇంత హ్యాపీగా ఉంటావని నేను అస్సలు అనుకోలేదు. వీళ్ళకి నువ్వే నువ్వే కరెక్ట్ అని చెప్పి ఇంకా హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది రూప. ఇంకా అలా రూప వైపు చూస్తూ ఉంటుంది మందారం. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.